హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి methallu, ఎండు methallu ఉంటాయి కదండి, nethallu అని కూడా అంటామన్నమాట. ఆ కర్రీ అస్సలు స్మెల్ లేకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక secret Masala తో చూడండి. ఎండు చేపలు వచ్చేసి ఎప్పుడు కూడాను ఇవి కొంచెం కలర్ మారి ఉంటాయి కదా బ్రౌన్గా, అట్లాంటివి అసలు ఎప్పుడు తీసుకోవద్దు. ఇలా తెల్లగా ఉన్న ఎండు చేపలే కొనుక్కోండి. అప్పుడే ఏంటంటే మనకి స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. అలా బ్రౌన్గా కలర్ మారిపోయింది ఏంటంటే అవి మనకి తినేటప్పుడు చాలా ఎంత మనం క్లీన్ చేసినా కానీ ఆ స్మెల్ అనేది దాంట్లో ఉంటుంది. పిల్లలకైతే అసలు నచ్చదు. ఇట్లా ట్రై చేసి చూడండి, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అసలు స్మెల్లే తెలియదు మీకు ఎండు చేపలు అనే విషయాన్ని. ఇలా మొత్తం తల తోక అంతా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, గిన్నెలో వచ్చేసేసి మోడరేట్గా ఉండే వేడి నీళ్ళు పోసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి పోసేసి. తర్వాత ఇలా మొత్తం మనం క్లీన్ చేసుకున్నామంటే పైన చిన్న చిన్న మనకి పొలుసులు ఉంటాయి, అవన్నీ క్లీన్ అయిపోతాయండి. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒకటికి మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇవి ఎప్పుడు కూడాను వేడి నీళ్ళు యాడ్ చేసుకుని అప్పుడే మనకి ఆ చిన్న చిన్న పొలుసులు ఇసుక అంతా పోతుంది, డస్ట్ ఏమి లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్ది క్లీన్ చేసుకున్నామంటే మొత్తం పోతుందండి అంతాను. పైన ఇట్లా వైట్గా సిల్వర్ లైన్ లాగా ఉంది కదా అది, ఆ తర్వాత పొలుసులు చిన్న చిన్నవి ఉన్న అన్నీ పోతాయి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఈ నీళ్ళు పారబోసి చూపెడతాను చూడండి, కిందంతా ఇసుక చిన్న చిన్న పొలుసులు అన్నీ వచ్చినాయి అనమాట. వాష్ చేసేసుకుని మళ్ళీ కడుక్కుందాం. ఇట్లా వచ్చేసి త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కుందామండి, అప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఎవ్రీ టైము మరీ సలసల కాగే నీళ్ళు పోయొద్దండి, పోసారంటే ఇంకా ఇందులో చేపలంతా చిదిరిపోతుంది అనమాట. ఇవి ఆల్రెడీ చిన్నవి కాబట్టి అందుకని మనకి మో లూక్ వామ్ కాకుండా దానికంటే కొంచెం ఎక్కువగా మోడరేట్గా ఉండే వేడైతే సరిపోతుంది అనమాట, మంచిగా పెట్టగలిగేటట్టు. ఇలా క్లీన్ చేసేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి కూడా తెలియదా అనొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసమేనండి ఇది అంతేను. తెలియకుండా ఎవరికి ఉండదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే బిగినర్స్ కానీ ఇట్లా వాళ్ళ కోసం మాత్రమేనండి అంతేను. ఇప్పుడు వచ్చేసి కడాయి పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ వచ్చేసి మెంతులు, కొంచెం పసుపు, తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలండి. మనకి మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం మనకి వెల్లుల్లి అనేది వాడాలన్నమాట. చూడండి ఇలా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఇక్కడ ఒక పదిహేను దాకా ఇట్లా రఫ్గా చాప్ చేసుకుని చాలు, సన్న చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కట్ చేసుకుని వేసుకున్నామంటే మనకి ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు కనుక మీ దగ్గర అవైలబుల్ లేకపోతే పెద్ద ఉల్లిపాయని కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఒక పదిహేను దాకా సాంబార్ ఉల్లిపాయలు ఇలా ఫస్ట్ కట్ చేసుకుని నూనెలో ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు ఇవి కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అస్సలు మీకు ఎండు చేపలు అన్న స్మెల్ కూడా తెలియకుండా అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక పెద్ద టొమాటో అండి ఇది, దీన్ని ఇలా కట్ చేసేసుకుని వేసుకుందాము. దీంట్లో ఫస్ట్ సీక్రెట్ వచ్చేసేసి మనకి ఎండు చేపలు ఎప్పుడు కూడా కలర్ బ్రౌన్గా ఉన్న చేపలు అస్సలు కొనుక్కోకూడదండి. తెల్లగా ఉన్న చేపలు మాత్రమే కొనుక్కోవాలి. అవి ఏంటంటే మనకి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇట్లా మనం ములక్కాయలు వచ్చి చిన్న చిన్న పీసులాగా కట్ చేసేసుకుని వేసుకుందాము. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. మీరు తీసుకునే కూరను బట్టి మీరు ఎంత చేయబోతున్నారో దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి ములక్కాయలు అనేవి. రుచికి సరిపడినంత ఉప్పు. సెకండ్ టిప్ వచ్చేసండి, దీంట్లో మనం వేడి నీళ్ళు వేసుకుని చక్కగా ఒకటికి నాలుగు సార్లు కడుక్కోవాలండి. మోడరేట్గా ఉండే వేడి నీళ్ళు మాత్రమేను, అంతేను. కడిగి ఆ దుమ్ము అంతా పోతుంది, దాంతోపాటే మనకి ఆ స్మెల్ కూడా పోతుంది అనమాట. తర్వాత కొంచెం ఒక గుప్పెడంతా చిక్కుడు గింజలండి ఇవి. చిక్కుడుకాయలు మనకి సీజన్ అయిపోతుంది కాబట్టి నేనేం చేశానంటే ముదురు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న చిక్కుడుకాయలు, హైబ్రిడ్ చిక్కుడుకాయలని ఒలిచేసేసి గింజలు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కూరల్లో యాడ్ చేసుకోవడానికి బాగుంటుందని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి చిట్కాని. అవి ఒక గుప్పెడన్ని వేసుకుందాం. దీంట్లో మనకి టొమాటో అంతా బాగా మగ్గిపోవాలండి. మీరు కనుక కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న లైట్ బ్రౌన్ కానీ బ్రౌన్ కలర్లో ఉన్న ఎండు చేపలు కనుక తీసుకున్నట్లయితే దాంట్లో క్లీన్ చేసేటప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకోండి, ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు వంకాయలు తీసుకున్నామండి. దగ్గర దగ్గరగా ఒక three fifty to four hundred grams ఉంటాయి. వీటిని ఇలా ఒక్క వంకాయని నాలుగు పీసులుగా మాత్రమే కట్ చేసుకోండి. ఇంకా చిన్న పీసులు అయితే చేయొద్దు, ఇలా పెద్ద పీసులుగానే కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అనుకోండి మనకి ఏంటంటే ఆ ఉడికేటప్పటికల్లా చిదిరిపోతుంది వంకాయ అనేది, అప్పుడు అసలు కూర బాగుండదు. ఇలా పెద్ద పీసులుగానే వేసుకోండి. ప్లస్ ఇందులో కూడా మనకి ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది కదా వంకాయ, అది మాత్రమే, ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట, చిదరదు మనకి ముక్క ఉడికేటప్పటికల్లా. తర్వాత ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నామండి. ఈ కూరకి వచ్చేసి వంకాయ అసలు చిదరకూడదు అనమాట, మనకి ఆ పీసులు పీసులుగానే ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఎన్నో రకాలు ట్రై చేసి ఉంటారు కదా మీరు, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు చాలా బాగుందని చెప్పి. ఇప్పుడు దీంట్లో మనం సరిపడినన్ని నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. ఉడకటానికి మనకి కూరకి ఎంత కావాలో అంతవరకు యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా నీళ్ళైతే యాడ్ చేశానండి. నీళ్ళు యాడ్ చేసిన తర్వాత దీంట్లో చూడండి ఒక చిన్న మనం నిమ్మకాయ సైజ్ చింతపండు అనమాట, ఇలా చిక్కగా పులుసులాగా తీసుకుని యాడ్ చేసుకుందాము.
ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేద్దాం, ఉడుకుతూ ఉంటుంది ఆలోపు. దీనికి మనం మసాలా అనేది రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఫ్రెష్ కోకోనట్ ఒక ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఒక ఐదు ఆరు సాంబార్ ఉల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ దాకా వచ్చి సోంపు వేసేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఈలోగా చూడండి మన కర్రీ అయితే కొంచెం ఉడికేసింది అనమాట. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే ఎండు చేపలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసుకుందాం. ఎందుకంటే మనం పచ్చి సాంబార్ ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి మనకి ఇప్పుడు దీంతో పాటు ఉడికితేనే ఆ పచ్చి పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. అందుకని యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకుని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము. కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాం. తర్వాత వచ్చేసి ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసి వదిలిపెడుతూ ఉండండి. అప్పుడే ఏంటంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. లేదంటే పైన ఇలా మనకి గ్రేవీ లాగా తెలుస్తుంది కానీ అడుగంటుతుంది. అలా కాకుండా మిక్స్ చేసి వదిలిపెడుతూ ఉండండి. ఇప్పుడు ఒకసారి మనం ఇలా మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేసేసేయండి. అప్పుడు మనకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. తేలిన తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎండు చేపల స్మెల్ అనేది ఉండదనమాట. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో వచ్చేసి కూర సర్వ్ చేసుకుని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే దీంతో పాటు ఆమ్లెట్ అనేది చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.